26వ తేదీ అక్టోబర్ నెల 2025 ఆదివారం. ఈరోజు ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో 4 గంటల 20 నిమిషాల వరకు జరిగిన వేలంపాటలో ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ తీసుకున్నట్లయితే, ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 660 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50, 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 250, 300 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 నుంచి మొదలై 600, 650, 660 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 300 రూపాయల నుంచి మొదలై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాలి కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 660 రూపాయలు సూపర్ టాప్.